Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. గడిచిన మాసం అంతా కూడా దేవుడు మనల్ని కాపాడాడు. అవును, భయంకరమైన ఎండలు అయినప్పటికీ కూడా దేవుడు మనల్ని క్షేమంగా కాపాడి మరొక నూతన మాసంలోనికి తీసుకుని వచ్చినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఇంకనూ ఎండలు ఉన్నాయి, అయితే దేవుడే మనల్ని కాపాడుతూ వస్తున్నాడు. మన ప్రతి పనిలోనూ ఆయన మనకు తోడుగా ఉండి నడిపిస్తున్నందుకు దేవునికి వందనములు. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త తెస్సలోనికయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనము. అయితే ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. దేవుడు ఈ కృపావార్తను ఇచ్చినందుకు దేవునికి వందనములు. అపొస్తలుడైన పౌలు తెస్సలోనికయులకు రాస్తున్నటువంటి ఈ పత్రికలో ఆ సంఘంలో వారికి అందరికీ కూడా దేవునికి వారికి అనేకమైన విషయాలు చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా వారిని గురించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి వారిని బట్టి ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాడు. ఎందుకంటే వారు మరి ప్రభు కృపను బట్టి మరి పౌలు యొక్క బోధను బట్టి వారు అందరి పట్ల ప్రేమ చూపిస్తూ ఉన్నారు. కాబట్టి వారిని ఎంకరేజ్ చేస్తూ అతడు రాస్తూ ఉన్నాడు. మరి మూడవ అధ్యాయంలో, అంటే మొదటన్ని ఆ మాటలన్నీ చెప్పిన తర్వాత చివరిలో 3వ అధ్యాయంలో, తుదకు సహోదరులారా, మీలో జరుగుచున్న ప్రకారము ప్రభు వాక్యము శీఘ్రంగా వ్యాపించి మహిమపరచబడు నిమిత్తము అని చెప్తూ ఉన్నాడు. అంటే వాళ్ళల్లో ప్రభు వాక్యము బాగా త్వరగా వ్యాపించింది, మహిమపరచబడతా ఉంది. కాబట్టి ఆ వాక్యాన్ని నిమిత్తము, ఆ దేవుని మహిమపరచబడే నిమిత్తము మరి వారికి కొన్ని జాగ్రత్తలు చెప్తూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడంటే, మా కొరకు ప్రార్థించమని అతడు అడుగుతున్నాడు. ఎంత గొప్ప విషయం కదా. మరి పౌలు గారు వాళ్ళను మా కొరకు ప్రార్థించండి అని చెప్తూ ఉన్నాడు. అయితే ఎందుకు ప్రార్థించమంటున్నాడంటే, మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పించబడేటట్లుగా ప్రార్థించమని చెప్తూ ఉన్నాడు. అయితే అందరికీ విశ్వాసము లేదు. అయితే మీరు మాత్రము జాగ్రత్తగా ఉండండి. ప్రభువు నమ్మదగినవాడు. అందరికీ విశ్వాసం ఉండకపోవచ్చు, కానీ ప్రభువు మాత్రం నమ్మదగినవాడు. ఆయన ఎంత నమ్మదగినవాడు అంటే ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును అని చెప్తూ ఉన్నాడు. ఈ 3వ వచనంలో ఉన్న మాట చాలా శక్తివంతమైనటువంటి వాక్యము. ఇది అందరికీ కూడా గొప్ప ఆదరణనిస్తుంది, నిశ్చయతను ప్రతి విశ్వాసికి కూడా గొప్ప నిశ్చయతను ఇవ్వగలదు. ఎందుకంటే దేవుని యొక్క నమ్మకత్వాన్ని అది చెప్తూ ఉన్నది. ప్రభువు ఎంతో నమ్మదగినవాడు. ఆయన చాలా అంటే మన పట్ల ఎంత నమ్మకము అంటే మనము నమ్ముతామో లేదో, కానీ ఆయన మాత్రము విశ్వసనీయుడు, ఆయన నమ్మదగినవాడు. ఆయన మన పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడంటే మనల్ని స్థిరపరుస్తాడు. దేంట్లో? విశ్వాసంలో స్థిరపరుస్తాడు. మిగిలిన అన్ని విషయాలలో కూడా ఆయన మనల్ని స్థిరపరుస్తాడు. కాబట్టి మనము ధైర్యంగా ఈ లోకంలో జీవించడానికి ఈ యొక్క వాక్యము మనకు ఎంతగానో నెమ్మదినిస్తుంది, మరి ఆదరణనిస్తుంది, మరి మనకు నిశ్చయతను అనుగ్రహిస్తుంది. దేవుని యొక్క నమ్మకత్వాన్ని గురించి ఆలోచిస్తే ఆయన ఎంత నమ్మదగిన వాడంటే ఆయన మారని దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండేటువంటి దేవుడు. ఆయన ఎంత నమ్మకస్తుడంటే మనము చూస్తూ ఉన్నాము బైబిల్ గ్రంథం అంతట్లో మనం చూసినటువంటి ప్రతి పరిస్థితిలో ప్రతి ఒక్కరి పట్ల ఆయన నమ్మకము, ఆయన నమ్మదగిన ఆ వ్యక్తిత్వము మనకు ఎంతో ఆశ్చర్యం కలిగిస్తుంది. అబ్రహాంకు ఆ వాగ్దానం ఇచ్చినట్లుగా తప్పకుండా జరిగించాడు. ఎవరికైతే ఆయన వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానాలు ఎప్పటికీ కూడా జరగకుండా పోలేదు. ప్రతి వాగ్దానం కూడా ఒక్కటి కూడా తప్పిపోలేదు. ఏ శుభ వాగ్దానం కూడా తప్పిపోయింది కాదు అని మనం అనేక చోట్ల చదువుతాం. అలాంటి గొప్ప దేవుడు ఆయన. ఆయన ఎంతో నమ్మకంగా మన అంటే ఆ నమ్మకత్వాన్ని బట్టి ఆయన యొక్క గుణగణాలు ఏంటో మనకు అర్థమవుతుంది. ఆయన గుణం అది. కాబట్టి మనము ధైర్యంగా ఆయన చెప్పాడు అంటే చేస్తాడు, తప్పకుండా చేస్తాడు. కాబట్టి మనం ధైర్యంగా ముందుకు కొనసాగవచ్చు. బైబిల్ గ్రంథము నిండా కూడా మనకు అనేకమైన వాగ్దానాలు ఉన్నాయి. మనం అనుదినము వాక్యం చదివినప్పుడు వాక్యం ద్వారా మనం వాగ్దానాలు పొందుకోవాలి. ఆ వాగ్దానాలను నమ్మి స్థిరత్వంతో, నమ్మకంతో, విశ్వాసంతో ముందుకు సాగాలి. మనకు విశ్వాసం ఒకవేళ తక్కువగా ఉన్నట్లయితే విశ్వాసంనకు కర్త అయినటువంటి ఆ దేవాది దేవుడు మనల్ని విశ్వాసంలో కూడా స్థిరపరుస్తాడు. ప్రభువా, మాకు విశ్వాసం దయచేయమని మనం అడగాలి. నమ్మకం ఇవ్వమని అడగాలి. అపనమ్మకం లేకుండా కాపాడమని అడగాలి. స్థిరమైనటువంటి విశ్వాసంతో మనం ఉండగలగడానికి ఆయన యొక్క ప్రతి ప్రామిస్, ఆయన ఇచ్చిన ప్రతి ప్రామిస్ తప్పకుండా మనం పొందుకుంటాము అన్న నమ్మకంతో, విశ్వాసంతో మనం ముందుకు సాగడానికి ప్రయత్నించాలి. ఈ ప్రపంచంలో ఏది కూడా శాశ్వతం కాదు, ఏది కూడా స్థిరంగా ఉండదు. కానీ దేవుడు మాత్రము ఎల్లప్పుడూ కూడా స్థిరంగానే ఉంటాడు. ఆయన ఎప్పటికీ మారని దేవుడు. అలాంటి గొప్ప దేవుడు మనకున్నాడు కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే మనల్ని స్థిరపరుస్తాడు. ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడుతాడు. ఆయన మనల్ని రక్షించడం మాత్రమే కాదు, మనం అడిగితే చాలు ఆయన రక్షిస్తాడు. మనం ఆయనను ఒప్పుకుంటే చాలు ఆయన మనల్ని రక్షిస్తాడు. ఆయన మృతుల నుండి లేచాడని విశ్వసించి హృదయంలో విశ్వసిస్తే చాలు ఆయన మనల్ని రక్షిస్తాడు. మరి రక్షించిన తర్వాత మన రక్షణలో కూడా ఆయన మనకు స్థిరత్వం దయచేయడానికి ఎంతో సిద్ధంగా ఉన్నాడు. ఆయన మనల్ని బలపరుస్తాడు. మన ఆత్మీయమైనటువంటి పునాదులను చక్కగా కడతాడు. ఆయన యొక్క సత్యంలో మనల్ని స్థిరపరుస్తాడు. మనకు ఇచ్చినటువంటి ఆ పరిశుద్ధాత్మ వరమును బట్టి, పరిశుద్ధాత్ముడు మనలో ఉండడాన్ని బట్టి ఆయన మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఆయన మనల్ని గైడ్ చేస్తూ ఉంటాడు. ఆయన యొక్క వాక్యం ద్వారా, ఆయన యొక్క పరిశుద్ధాత్మ ద్వారా, శక్తి చేత, ఆ పరిశుద్ధాత్మని యొక్క సహాయం చేత మనము ఇతరులతో మనకున్నటువంటి ఇతర విశ్వాసులతో మనకున్నటువంటి సంబంధం ద్వారా మనము వీటన్నిటి కూడా మనము బిల్డప్ చేసుకోవాలి. ఎందుకంటే క్రైస్తవులు అంటే అంతే. క్రైస్తవులు ఎక్కువగా సహవాసంలో ఉన్నట్లయితేనే చక్కగా విశ్వాసంలో కూడా పెంపొందుతారు. ఎప్పుడైతే సహవాసం లేకుండా ఉంటామో అప్పుడు సాతానుడు మనలను త్వరగా అటాక్ చేయడానికి చూస్తూ ఉంటాడు. ఆయన మనలో మనము స్థిరంగా ఉండడానికి తగినటువంటి స్టెబిలిటీ ఇస్తాడు. ఆయన మనల్ని నడిపిస్తాడు. మన జీవితాలలో దేవుడు రక్షించాడు కాబట్టి మనకి ఏ సమస్యలు రావు అని అనుకోవడానికి వీల్లేదు. మనము అనేకమైన సమస్యలలో పడుతూ ఉంటాము. అనేక మార్లు అనేకమైన శోధనలలో పడుతూ ఉంటాము. అనేక మార్లు కొన్ని శ్రమలను అనుభవించవలసి వస్తుంది. అయితే ఈ ప్రతి సమయంలో కూడా దేవుడు మనకు తోడుగా ఉండి మనము స్థిరంగా ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు. మనము ఎలాంటి పరిస్థితులలోనైనా నెమ్మదిగా ఉండగలగడానికి, ప్రశాంతత కోల్పోకుండా ఉండడానికి, మరి దేవుని పట్ల విశ్వాసంతో ఎదురు చూసే ఆ నిరీక్షణ కలిగినటువంటి హృదయాన్ని దేవుడు మనకిస్తూ మనల్ని బలవంతులు అంటే మనలో మానసికంగా మనల్ని బలవంతులను చేస్తూ మనల్ని ముందుకు నడిపించే దేవుడు ఆయన. అంతేకాకుండా మనల్ని శోధకు నుంచి అంటే దుష్టత్వం నుండి కాపాడును. అంటే దుష్టత్వము అపవాది నుండి వచ్చినదే. కింద ఫుట్ నోట్లో ఉంటుంది, దుష్టుని నుండి కాపాడును అని. దుష్టుని నుండి కాపాడడం అంటే మనకు తెలుసు, సాతానుడు ఎవరిని మృంగుదునా అని ఎదురు చూస్తూ మరి తిరుగుతూ ఉంటాడు కదా. అయితే మనము అలాంటి ఎప్పుడైనా ఒకసారి మనం కూడా శోధనలో పడవచ్చు, దుష్టుని యొక్క అగ్నిబాణాలకు గురి కావచ్చు. అయితే దేవుడు మనల్ని కాపాడుతాడు. ఆ దుష్టత్వం నుండి కూడా మనల్ని కాపాడడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. మనల్ని ఎల్లప్పుడూ వాక్యం ద్వారా మనల్ని కాపాడుతూ, వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిస్తూ మనము ముందుకు వెళ్ళినప్పుడు ఎలాంటి శోధకుడు కూడా మనల్ని అడ్డుకోకుండా ఉండడానికి మనకు మార్గం చూపుతూ ఉంటాడు. ఒకవేళ శోధనలో పడినట్లయితే మనం ఎదిరించాలి. ఎదిరించినప్పుడు అపవాది పారిపోతాడు. కాబట్టి మనము ఆయన పైన మాత్రమే ఆధారపడాలి. ఎందుకంటే ఆయన మాత్రమే మనకు రక్షకుడు, ఆయన మాత్రమే మనల్ని కాపాడేవాడు. ఈ ప్రపంచంలో అంతా ఎక్కడ చూసినా కూడా అస్థిరత్వము, ఎక్కడ చూసినా మరి సాతాను యొక్క లోకం ఉన్నది. అనేకమైన శోధనలు, అనేకమైన సాతానుకు సంబంధించినటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి. మనము ఈజీగా సులువుగా చిక్కులు పెట్టి పాపములలో పడిపోతూ ఉంటాము. అయితే దేవుడు మనల్ని కాపాడడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఆయన మనల్ని ఇక్కడ ఈ లోకంలో మనం ఎదుర్కొనేది అంతా కూడా శోధకుని యొక్క యుద్ధమే, శోధకునితో యుద్ధమే. మనకు తెలుసు కదా, ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా మనం పోరాడునది శరీరాలతో కాదు, కానీ అంధకార సంబంధమైనటువంటి శక్తులతో మనము పోరాడుతూ ఉన్నాము. కాబట్టి ఈ పోరాటాల అంతట్లో కూడా దేవుడు మనల్ని కాపాడుతాడు. ఆ కాపాడడానికి మనకు కావాల్సింది ప్రార్థన, మనకు కావాల్సిన సర్వాంగ కవచము. ఆ కవచాన్ని మనం ధరించుకొని మనము ఆ చీకటి లోకంను ఎదిరించడానికి మనల్ని దేవుడు సిద్ధపరుస్తూ ఉండగా మనము ఆయన యొక్క సన్నిధిని ఎల్లప్పుడూ వెతుక్కుంటూ, ఆయన యొక్క వాక్యమును ఎల్లప్పుడూ చదువుకుంటూ, ఆయన యొక్క వాక్యమును ఎల్లప్పుడూ ధ్యానిస్తూ ముందుకు సాగాలి. అప్పుడు ఆయన మనల్ని శక్తిమంతులను చేస్తాడు. మనం స్థిరంగా నిలబడే శక్తిని మనకు ఇస్తాడు. టెంప్టేషన్స్ ఎదుర్కొనే శక్తిని కూడా దేవుడిస్తాడు. అపవాదిని ఎదిరించడానికి శక్తిని ఇస్తాడు. మనం అపవాదిని ఎదిరిస్తే వాడు పారిపోతాడు. అపవాదిని ఎదిరించడం వాక్యం ద్వారానే మనం ఎదిరించగలగాలి. ఈ విధంగా దేవుడు మరి దేవుడు ఎంత గొప్ప దేవుడు అని పౌలు ఆ తెస్సలోనికలకు రాస్తూ ఉన్నాడు. ఈ యొక్క వచనము మనకు కూడా ఎంతో గొప్పగా మనకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే విశ్వాసులంగా మనకు అనేక మార్లు మనం కూడా పడిపోతూ ఉంటాము. అయితే మనకు కావలసిన ప్రోత్సాహము ఈ వాక్యంలో ఉన్నది. ఎందుకంటే ప్రభు నమ్మదగినవాడు అన్న మాట మనకు ఎంతో నెమ్మదినిస్తుంది, ఎంతో ధైర్యంనిస్తుంది, ఎంతో నిశ్చయతనిస్తుంది. ఆత్మీయమైన అనేకమైన యుద్ధాలు మనం చేస్తున్నాం, పోరాటాలు చేస్తున్నాము, అనేకమైన సవాళ్లను ఎదుర్కొంటున్నాము. ఈ లోకంలో అనేకమైన పరిస్థితులలో మనము ఇరుక్కుపోయినట్లుగా అనిపించి ఒక్కొక్కసారి చాలా దిగులు పడుతూ ఉంటాము. అయితే దేవుడు నమ్మదగిన వాడు అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా ఆయన మనల్ని కాపాడుతాడు అనే నమ్మకంతో, విశ్వాసంతో మనం ధైర్యంగా ఉండగలుగుతాము. ఆయన మనల్ని స్థిరపరుస్తాడు, మన విశ్వాసంలో మనల్ని స్థిరపరుస్తాడు. మన యొక్క ప్రతి పరిస్థితిలో కూడా మనల్ని స్థిరపరిచి, బలపరిచి, మనల్ని కాపాడుతూ, దుష్టు నుండి మనల్ని కాపాడుతూ, మనల్ని విజయవంతంగా ముందుకు పోవడానికి దేవుని యొక్క ప్రభు యొక్క బలము మనకు సహాయపడుతుంది. ఆయన పైన, ఆయన యొక్క నమ్మకత్వం పట్ల మనము విశ్వాసం కలిగి ముందుకు సాగాలి. ఆయన యొక్క గైడెన్స్ వెతుకుతూ మనము ఆయన గైడెన్స్ మీద ఆధారపడాలి. ఆ విధంగా ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. అవును ప్రభా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడవు. నీ వంటి గొప్ప దేవుడు ఎవరు కూడా లేరు. నీవే రక్షకుడవు తండ్రి. నీవు మాకు స్థిరత్వం నిచ్చే దేవుడవు, నమ్మదగిన వాడవు. మాకు నువ్వు అనేకమైన వాగ్దానములు ఇచ్చావు. ఏ వాగ్దానం కూడా తప్పిపోదు తండ్రి. మేము నమ్ముతున్నాము. స్థిరత్వం కలిగి ఉండడానికి నీవు మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా జీవితాలలో నైనా మేము పోరాడుతున్నటువంటి ఈ సాతానుతో మేము పోరాడుతున్నటువంటి ఈ పోరాటాలలో మాకు నీ యొక్క బలమును, నీ యొక్క శక్తిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, నీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి, నీ యొక్క వాక్యం ద్వారా మేము బలం పొందుకోవడానికి, నీ యొక్క పరిశుద్ధాత్మని ద్వారా మేము గైడెన్స్ పొందుకోవడానికి మాకు సహాయం చేయండి. వినే చెవులను మాకు అనుగ్రహించండి. గ్రహించే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. నీ వాక్యంను మరి చక్కగా ధ్యానించగలగడానికి మాకు సహాయం చేయమని కూడా వేడుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ఈ దినమంతా మాకు తోడై ఉండండి ప్రభా. మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మా పనులలో మాకు సహాయం చేయండి. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, మరి మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి ప్రభా. విద్యార్థులను దీవించి వారికి క్షేమకరమైనటువంటి చక్కటి విద్యార్థి జీవితమును అనుగ్రహించండి. నీకు మహిమకరమైన జీవితం వారు జీవించడానికి సహాయం చేయండి. శోధనలలో వారు చిక్కుకొనకుండా కాపాడమని వేడుకొంచున్నాము. క్రొత్త కోర్సులలో చేరుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన నూతనమైనటువంటి ఉత్సాహంతో నింపండి. నూతనమైన బలమును వారికి అనుగ్రహించండి. నూతనమైన విజ్డమ్ వారికి అనుగ్రహించి జ్ఞానముతో వారు చదువుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి. ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి విజయం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా, ఉద్యోగాలు లేక నిరాశ నిస్పృహలకు గురై ఉన్నటువంటి బిడ్డలను మీరు దయచేసి కాపాడి తండ్రి, వారిని తప్పకుండా వారికి ఒక మంచి మార్గమును చూపించండి, లేదా ఉద్యోగములు చూపించండి తండ్రి. ప్రభా, మరి కృంగుదల లేకుండా కాపాడము నాయన, వారిని లేవనెత్తండి ప్రభా. మా తండ్రి, వివాహ ప్రయత్నం సఫలం చేయండి. ఎవరెవరైతే నాయన ప్రయత్నిస్తున్నారో తప్పకుండా సఫలత దయచేసి తప్పకుండా వివాహితులను చేయమని వేడుకొంచడం ఆలస్యమైందని ఎంతోమంది ప్రభా నిరుత్సాహంతో ఉంటుండగా, నీరసపడి ఉంటుండగా నాయన అట్లాంటి వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, సంతానం కొరకు ఎదురు చూస్తూ నాయన మరి ఎంతోమంది నాయన ప్రార్థిస్తున్నారు. ప్రభా, మీరు వారిని దర్శించండి, వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి ప్రభా. మా తండ్రి దేవా, మరి లోపములన్నీ సవరించండి మా తండ్రి, చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి. అక్కడ జరుగుతున్నటువంటి ఆ పరిస్థితులను మీరు సరిచేయమని వేడుకొంచున్నాము. ముఖ్యంగా ప్రభా, మరి యెరూషలేమును జ్ఞాపకం చేసుకుని వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. మరి ఎంతోమంది నాయన విడిపోయిన భార్యాభర్తలు ఉన్నారు ప్రభా. కుటుంబాలలో ఐక్యత లేదు నాయన, సంతోషం లేదు తండ్రి, మనస్పర్ధలతో జీవిస్తున్నారు. అలాంటి కుటుంబాలను మీరు ఆశీర్వదించి వాళ్ళలో మార్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు ఇన్వాల్వ్ అయితేనైనా సమస్తం బాగుపడుతుంది తండ్రి. మా ప్రభా సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా, ప్రపంచమంతటా ఎక్కడెక్కడైతే యుద్ధ వాతావరణం ఉన్నదో అక్కడంతా కూడా మీరు ఉండి నాయన ప్రతి చోట కూడా మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ దయచేసి ప్రతి చోట శాంతి సమాధానం నెలకొల్పమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీకే వందనములు. మా తండ్రి, మా దేశంలో దీవించండి. మా దేశంలో జరుగుతున్న ఎలక్షన్స్ విషయంలో సహాయం చేయండి తండ్రి. భయంకరమైన కుట్రలు, కుతంత్రాలు, భయంకరమైనటువంటి అన్యాయము జరుగుతుంటుండగా ప్రభా మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. నమ్మకమైనటువంటి నీకు అనుకూలమైనటువంటి ప్రభుత్వాన్ని దయచేయండి ప్రభా. ఎక్కడ కూడా నాయన నీకు విరోధమైనటువంటి గవర్నమెంట్ రాకుండా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, ప్రజలందరికీ కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. అజ్ఞానంలో నుంచి బయటకు తీసుకురండి. అంధకార పరిస్థితులలో నుంచి నాయన వారిని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచు నాయన. ఎంతమంది అయితే నాయన మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారో వాళ్ళని లేవనెత్తండి. ఈ దినం అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి క్షేమంగా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునండి ప్రభా. తండ్రి, వారికి అవసరమైన మంచి ట్రీట్మెంట్ దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి, నీకే సమస్తము సాధ్యము. మాకు ఎవరున్నారు తండ్రి, మీరు తప్ప మాకెవరూ లేరు. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరు ఎంతో వేదనాభరితమైనటువంటి ఆ వ్యాధి నుంచి ప్రభా సఫర్ అవుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము.
మా తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి సమస్య నుంచి కూడా వారికి విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.